హాయ్ వివర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి చెట్టు అనేటువంటి లెసన్ చూస్తున్నాము. Telangana government second language Telugu అనమాట. తర్వాత వచ్చేసి మీకు తెలిసినటువంటి పండ్ల చెట్లను పేర్లు చెప్పండి. నాకు తెలిసినటువంటి పండ్ల పేర్ల చెట్లు మామిడి, బత్తాయి, సీతాపండు, సపోటా ఇంకా ఉన్నాయి. తర్వాత వచ్చేసి మొదలగునవి ఉన్నాయన్నమాట. ఇంకా మీకు తెలిసినటువంటి పండ్లు మీరు రాయండి. నీకు ఏ పండు అంటే ఇష్టము? నాకు మామిడి పండు అంటే చాలా ఇష్టము. క్రింది వాక్యాలు గేయములో ఎక్కడ ఉన్నాయో గుర్తించండి. వాటి క్రింద గీత గీయండి. చిట్టికి ఆకలి వేసింది, చెట్టుకు పండ్లను చూసింది, రాళ్లతో పండును కొట్టింది, రాలిన పండును పట్టింది. అండర్లైన్ చేసినటువంటి వాటిని వచ్చేసి గీత గీయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది పదాలను వచ్చేసి చదవండి. గీత గీసినటువంటి అక్షరాల మధ్య తేడాలను గుర్తించండి. వాటిని స్పష్టంగా పలకండి. పుట, పుట్ట, ఒటు, ఒట్టు, పటిక, పట్టిక. తర్వాత క్రింది పదాలను వచ్చేసి ఆధారంగా ధారాళంగా చదవండి. తర్వాత వచ్చేసి పట్టికలో పూరించండి. మనం చెప్పాం కదా ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలను వచ్చేసి అదే ఒత్తుతో కూడినటువంటి టాకు టా ఒత్తు ఉన్నటువంటి వచ్చేటువంటి పదాలు. తర్వాత వచ్చేసి ఇతర అక్షరానికి టా ఒత్తు వచ్చేటువంటి పదాలు, దీన్ని సంయుక్తాక్షరాలు అని అంటారు. వీటిని చూద్దాము. గుట్ట, చిట్టు, గట్టి, కుట్టు, మట్టి, అట్టు, మెట్టు, చెట్టు, తట్ట, పట్టిక, పొట్టేలు, చిట్టీలు, కట్టెలు, తేనె తెట్టు. ఇక్కడ ఉన్నటువంటి ఇతర అక్షరాలకి టా ఒత్తు వచ్చేటువంటి పదాలు చూద్దాము. కష్టము, ఇష్టము, నష్టము, స్పష్టము, అష్టమి, దుష్టులు. తర్వాత వచ్చేసి మనము క్రింది వాక్యాలకు వచ్చేసి చదవండి. తప్పు ఒప్పులను మీరు గుర్తించండి. మనము చిట్టి మొక్కను నాటాలి, కరెక్టు, మా నాటొచ్చు. తర్వాత చిట్టి మొక్కలు రోజు నీరు పోయాలి, కరెక్టు, నాటిన తర్వాత నీళ్లుని పోయాలి. రోజు పట్టుబట్టలే వేసుకోవాలి, రోజు పట్టుబట్టలు ఎవరు వేసుకోరు, రాంగు. దుష్టులతో స్నేహం చేయాలి, దుష్టులతో ఎవరు స్నేహం అనేటువంటి చేయరు, రాంగు. దుష్టులతో స్నేహం చేయకూడదు, మంచి వాళ్ళతోనే స్నేహం చేయాలి. కష్టపడితే ఫలితం ఉంటుంది, కరెక్టు, కష్టపడితే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. క్రింది గుణింతాన్ని చదవండి. క్రింది గుడిలో టా ఒత్తి చేర్చి రాయండి. ఇక్కడ చూడండి, టాకు టా ఒత్తు రాసి చూడండి. టా, ఠా, ఠి, ఠీ, ఠు, ఠూ, టె, టే, టై, టొ, టో, టౌ ఈ విధంగా రాసాము. క్రింది బొమ్మలను చూడండి, వాటి పేర్లను రాయండి. మీకు తెలిసినటువంటి పేర్లు రాయండి. పొట్టేలు, చెట్టు, తట్ట, పుట్ట. తర్వాత వచ్చేసి క్రింది పట్టిక ఆధారంగా వాక్యాలను తయారు చేయండి. మనం వచ్చేసి ముగ్గురు పేర్లని ఉపయోగించి మనము రాసామన్నమాట. ఇక్కడ చూడండి, రమ, జలజ, సలీమా ఈ మూడు పేర్లను ఉపయోగించుకోవచ్చు. చెట్టు ఎక్కింది, జలజ, రమ, సలీమా బుట్ట తెచ్చింది, సలీమా, రమ, జలజ చిట్టి మొక్క నాటింది. అంటే ఇక్కడ వచ్చేసి రమ చెట్టు ఎక్కింది, జలజ చెట్టు ఎక్కింది, సలీమా చెట్టు ఎక్కింది అని చెప్పొచ్చు అనమాట. జలజ బుట్ట తెచ్చింది. రమ బుట్ట తెచ్చింది. సలీమా బుట్ట తెచ్చింది. సలీమా చిట్టి మొక్క నాటింది. రమ చిట్టి మొక్క నాటింది. జలజ చిట్టి మొక్క నాటింది. ఈ విధంగా మనము చెప్పొచ్చు. తర్వాత వచ్చేసి మీకు నచ్చినటువంటి ఒక పండ్ల చెట్టు బొమ్మని గీయండి, రంగులు వేయండి. నాకు తెలిసినటువంటి చెట్టు వచ్చేసి మామిడి చెట్టు. ఆ యొక్క మామిడి చెట్టు కింద మనము మామిడి చెట్టు అని రాసాము. ఈ విధంగా నాకు తెలిసినటువంటి, మీకు తెలిసినటువంటి చెట్ల పండ్ల యొక్క బొమ్మను గీసి చక్కగా రంగులు వేయండి. Thank you very much.